ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో మనం చూసినట్టయితే కావేరి చనిపోయింది, అలాగే సత్యం బాబు చనిపోయాడు. కావేరి రీఎంట్రీ అనేది పక్కా ఉంది, కానీ ఇప్పటికైతే మనకి ఏమి చూపించరు. ఇప్పటివరకైతే మనకి కావేరి చనిపోయినట్టే అనుకోవాలి. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు చిన్ని వేరే వాళ్ళ దగ్గర ఉండడం జరుగుతుంది. అయితే ఇతను ఎవరు అంటే గుళ్ళో పరిచయమైన వ్యక్తి, కానీ దే దేవుడి రాత, తలరాత, విధి అంటూ ఉంటారు కదా, మనకి అసలు మనకు పరిచయం లేని వాళ్ళు మన జీవితంలో చాలా ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటారు. అయితే చిన్నిని వాళ్ళు సొంత బిడ్డలాగా చూసుకోవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ వీళ్ళిద్దరికి అర్థం కాని విషయం ఏంటంటే అసలు చిన్నిని వాళ్ళ అమ్మని ఎవరు చంపాలనుకున్నారు, చిన్ని వాళ్ళ నాన్న ఏమయ్యాడు, అసలు ఏం జరిగింది అని అడిగితే చిన్ని మొత్తం స్టోరీ చెప్తుందనమాట. ఆ అయితే వాళ్ళ అమ్మ గతంలో ఒక చెయ్యని తప్పుకి జైల్లో పదేళ్ళు ఉండవలసి వచ్చిందని, ఆ సమయంలో తను వాళ్ళ మేనమామ దగ్గరే ఉందని, అయితే బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ మేనమామను ఎవరో కక్షగట్టి చంపేశారని, ఆ కేసుని వాళ్ళ నాన్న మీద తోసేశారని, ఇలాగా తన జీవితం అంతా చెప్పేటప్పటికీ కష్టాల క-, అలా కొంపట్లో మగ్గిపోతున్న చిన్నిని చూసి వీళ్ళిద్దరూ చాలా బాధపడతారు. అయితే చిన్ని ఏమో మా నాన్న కావాలి, దయచేసి మా నాన్న బ్రతికున్నాడు, తన్నైనా చూపించండి నాకు అంటే ఎక్కడున్నాడమ్మా అని అడుగుతాడు అనమాట ఇతను. అంటే ఇతను ఎక్కడున్నాడని అడిగితే జైల్లో ఉన్నాడు అని అడిగితే, దయచేసి మా నాన్ననైనా నాకు కనిపించండి, పోనీ నాకు చూపించక్కర్లేదు, మా నాన్న ఎక్కడున్నాడో చెప్తే నేనే నేనే వెళ్ళి చే వెతుక్కుంటాను అని చెప్పేసి అంటే, అయితే ఇతను ఏం చేస్తాడంటే జైలుకి వెళ్తాడు అనమాట. జైలుకి వెళ్ళి బాలరాజుని కలిసి మీ పలానా పలానా చోటు ఉన్నాం, దయచేసి మీరు ఏమీ కనగద్దు, నేను చూసుకుంటానని అన్-, అంటారు అనుకుంటాడు. కానీ ఏమవుతుంది, అక్కడ ఇతను అక్కడ జైలుకి వెళ్ళేసరికి బాలరాజుని వేరే జైలుకి పంపించేస్తారు. ఎందుకని అక్కడ ఆల్రెడీ ఈ దేవాగాడు ఆ అక్కడ పెద్ద రభస క్రియేట్ చేసి దేవానయ్య కావాలని కొట్టేటట్టు ప్లాన్ చేసి ఆ సత్ప్రవర్తన కాకుండా దుష్ప్రవర్తన కింద వేరే ఇంకా కఠినమైన జైల్లోకి పంపిస్తారనమాట. అయితే ఇతను బాలరాజు గురించి డీటెయిల్స్ అడుగుతుంటే నువ్వెవరు నువ్వెవరు అని అడి-, అడిగేసరికి ఇతను భయపడిపోతాడు అనమాట. భయపడిపోయి ఆ, అమ్మో ఇక్కడ ఉంటే నా మళ్ళీ నా మీదకి చిన్ని మీదకి వస్తారని, ఆ లేదండి అతనికి నేను అప్పిచ్చాను, ఆ అప్పు తీర్చుకోవడానికి కోసం వచ్చానని చెప్పేసి అంటాడే కానీ అక్కడ ఏ విషయమూ చెప్పడు. అలాగా బాలరాజును కూడా వీళ్ళు దూరం చేస్తారు. కానీ బాలరాజు మాత్రం ఎలాగైనా సరే చిన్నిని, ఆ, ఎలాగైనా సరే అంటే బాలరాజు దృష్టిలో కావేరి చిన్ని చచ్చిపోలేదు, అబద్ధాలు ఆడాడు దేవా అనేసి ఎక్కడైనా దాచేశాడేమో అని. ఎందుకనంటే లాయర్ కూడా, ఈ లాయర్ హరిశ్చంద్ర కూడా ఏం చెప్పడనమాట. సో అలాగా విషయం జరిగింది.